మోదీ గారిని రియల్ హీరో అనొచ్చా?
రియల్ హీరో ఏంటంటే, is the fighter, is the fighter, is the real hero for India. One never అంటే ఈవెన్ అప్పుడెప్పుడో మనకి వాజ్పేయి, వాజ్పేయి తర్వాత ఎల్కే అద్వానీ, అంతకుముందు మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఒక గ్రేట్ లీడర్ ఉండేవారు. వాళ్ళతో పోల్చుకోవచ్చు అండి. అంటే మోడీ గారి విజన్ కానీ ఏదైనా సరే ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా అబుల్ కలాం ఆజాద్. అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనేవారు ఏంటంటే మనకి ఎడ్యుకేషన్ గా చాలా అద్భుతమైన వ్యక్తి అంటారు. అలాగే ఇతను కూడా చాలా బాగా చేస్తానండి. రూలింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మన ఆంధ్రాకి కూడా చాలా వరకు ఈ మధ్యన చూస్తాండ్రు. ఆ స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా కొంచెం ఆచితూచి అడుగేస్తాండ్రు. చాలా బాగుందండి.
Thank you.
చాలా చాలా బాగుందండి.
Thank you, thank you.
అలాగే మన ప్రజెంట్ గవర్నమెంట్ కూడా వచ్చి 2 ఇయర్స్ 2 మంత్స్ అయినప్పుడు కూడా ఈ 2 మంత్స్ లో కూడా వాళ్ళకు ఉన్న పరిధి ప్రకారం వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఆ టైం బేస్ చేసుకొని మనము కూడా ఇప్పుడు అన్ని గవర్నమెంట్లకి 5 ఇయర్స్ ఇచ్చి మనం ఏం చేస్తారన్న, కానీ వచ్చిన 2 నెలలు అన్ని చేస్తారంటే కష్టం కదండి. ఆల్రెడీ మనం ఏంటంటే అప్పుల్లో కూరుకుపోయింది. కూరుకుపోయిన తర్వాత వచ్చిన వెంటనే అన్ని చేయాలంటే చాలా కష్టం. సో వీళ్ళు కూడా ఈ 2 నెలల్లో చాలా బాగా చేశారు. ఇక అటవీ పరంగా అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు క్యాంటీన్ పరంగా అవ్వచ్చు, డొక్కా సీతమ్మ క్యాంటీన్ అవ్వచ్చు. అంటే డొక్కా సీతమ్మ అని ఈ రోజుల్లో మనం వంట పెట్టి భోజనం వేరండి. డొక్కా సీతమ్మ ఆ రోజుల్లో 1840లో కట్టెల బుర్రతో అర్ధరాత్రి వెళ్ళ భోజనం పెట్టిందంటే ఆమె ఎంత గొప్పదండి. అటువంటి ఇన్స్పిరేషన్ అనేది ఇప్పుడు ఉన్న జనరేషన్కి వస్తే రేపు ఫ్యూచర్ లో అంతా బంగారమే కదండి. చాలా చాలా బాగుందండి. రియల్ గా hats off. I give the 100 అంటే 200 marks for 100 marks, అంటే ఆ 100కి 200 మార్కులు వచ్చండి. అంత అద్భుతంగా చేస్తారండి.